హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము సింపుల్గా ప్రిపేర్ చేసుకునే Paneer Pulao ఎలా చేయాలో చూద్దాము. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్కి ఇచ్చారంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే రైస్ ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకోండి. ఈ పులావ్ చేయడానికి బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నీట్గా ఒక 2 టైమ్స్ కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ మనం రైస్లోకి వాటర్ వేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని 15 నిమిషాలు పక్కన పెట్టేసుకొని నానిన తర్వాత ఉడికించుకున్నామంటే మనకు రైస్ అనేది పొల్లు పొల్లుగా వస్తుంది. ఈలోగా మనము పన్నీర్ను కట్ చేసుకుందాం. ఇక్కడ నేను 100 గ్రామ్స్ దాకా పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ను ఇలా ముందుగా పొడుగు ముక్కల్లా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ పన్నీర్ను మళ్ళీ మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునే పన్నీరు పీసెస్ మరీ చిన్నవిగా ఉండొద్దు, పెద్దవిగా ఉండకుండా మీడియం సైజులో ఉండేటట్టు ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ పన్నీర్ని అంతా కూడా మనం ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా పన్నీర్ అంతా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారం పొడి వేసుకోవాలి, పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోకి పచ్చి నూనె ఒక 2 స్పూన్ల దాకా వేసుకొని ఈ మనం వేసుకున్న మసాలాలంతా పన్నీర్కు పట్టేటట్టు కలుపుకోవాలి. పన్నీర్కు మనం ఇలా మసాలా పట్టించి ఫ్రై చేసి రైస్లో వేసుకోవడం వల్ల పన్నీర్ ముక్క అనేది మనకు ఉప్పు కారాలు పట్టి చప్పగా ఉండకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం ఆయిల్ హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పన్నీర్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. మరీ ఎక్కువగా ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు పన్నీర్ వేసుకున్నామంటే వెంటనే మాడిపోతుంది పన్నీరు. జాగ్రత్తగా మాడకుండా వేపుకోండి. మీడియం హీట్లోనే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ పన్నీర్ను వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పన్నీర్ అనేది ఇలా వేపుకోండి. ఈ పన్నీర్ను ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని మిగతా పన్నీర్ కూడా ఇలానే ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఒక 4 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలు ఒక 5-6 తీసుకొని వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా నూనెలో బాగా మగ్గించుకోవాలి. బాగా మెత్తగా మగ్గాలి. టమాటాలు అండ్ ఎండుమిర్చి రెండు కూడా నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలు బాగా మెత్తపడాలి. ఇలా మగ్గిన ఈ టమాటా ఎండుమిర్చి కాసేపు చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి హోల్ గరం మసాలా, సాయిజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకోవాలి. ఈ మసాలాలు నూనెలో కాస్త వేపుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకొని కలిపేసుకోవాలి. నూనెలో బాగా మగ్గించుకోవాలి ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నాం కదా, తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు, పుదీనా కూడా వేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేపుకోవాలి. ఇలా మంచిగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటా అండ్ ఎండుమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ పేస్టు నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత కొంచెం కసూరి మేతి లైట్గా పెన్నం పైన వేపుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. ధనియాల పొడి కొంచెం, తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకున్న తర్వాత బాగా ఈ మసాలాలన్నీ కలుపుకోవాలి. ఉప్పు అనేది ముందే ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేసుకొని చూడండి. టేస్ట్ చూసిన తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా నూనెలో బాగా మసాలాలు కూడా మగ్గినాక ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. ఇలా ఉడికినప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీ అనేది చిక్కబడాలి. పన్నీర్ కూడా బాగా గ్రేవీని పీల్చుకోవాలి. అన్నం అనేది బాగా పొడి పొడిగా ఉండాలి అండ్ బాగా చల్లారాలి. అన్నం చల్లారిన తర్వాతనే మనం ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఇలా చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా రైస్ మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా రైస్ని వేసేసుకోండి.
ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఈ గ్రేవీలో ఈ రైస్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. రైస్ విరగకుండా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మసాలా అంతా బాగా కలవాలి రైస్కి. ఇలా కలిపేసుకోండి. అంతే అండి, మనకు Paneer Pulao రెడీ అయిపోయింది. చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చింది అనుకుంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.